Hi friends, welcome to Delta News. Kollipara మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్రోగ్రాంపై శుక్రవారం శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. తొలుత జాతిపిత మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి అధికారులు నివాళులర్పించారు. 2 రోజులు నిర్వహించే శిక్షణా కార్యక్రమంలో మొదటి రోజు మండల అధికారులు గ్రామ కార్యదర్శులకు, డిఏలకు శిక్షణ ఇచ్చారు. అయితే ఈ శిక్షణా కార్యక్రమానికి వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, ఎన్ఆర్ఈజిఎస్, పశు సంవర్ధక శాఖకు సంబంధించిన అధికారులు హాజరు కాలేదు. అలాగే కొంతమంది గ్రామ కార్యదర్శులు కూడా శిక్షణా కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. రెండవ రోజు జరిగే శిక్షణా కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, సర్పంచులు హాజరు కావాల్సి ఉంది. తొలి రోజు జరిగిన శిక్షణా కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు.
మన కేంద్ర ప్రభుత్వం జీపీడీపీ మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కాదు. వాళ్ళు ఇచ్చే 15th finance funds కానీ అది ఇప్పుడు మనకి డైరెక్ట్ గా అంటే డ్రా చేసుకోవాలి. లో పెట్టిన వర్క్ కు మాకు జనరేట్ అవుతుంది. మనం వేరే అమౌంట్ వేసినా కానీ, అది వేరే వర్క్ కు మనం పెట్టినా కానీ, జీపీడీపీలో లేకుండా మనం దాన్ని పిఎఫ్ఎంఎస్ అంటారు. మనం జీపీడీపీలో లేకుండా మనం ఎక్స్పెండిచర్ అనేది సైట్ ఈ గ్రామ్స్ వెబ్సైట్ లో తీసుకో. సంవత్సరాల నుంచి మనకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతున్నాయి. వీళ్ళు.